లెక్కలేదు ఎందరో రాజులయ్యారు మేమందరం రాజుల అన్నారు ఇంత రాజ్యాలు పాలించామన్నారు ఏరి వాళ్ళందరూ భాగవతంలో పోతనగారు అంటారు కారే రాజులు రాజ్యములు గెలువరే గర్వోన్నతి పొందరే వారేరి సిరి మూట కట్టుకొని పోవంచాలిరే భూమిపై పేరైన కలదే సిబి ప్రముఖులం ప్రీతిని యశక్కాములై ఇరే కోర్కెలు వరవం ఈ కలమున్ భార్గవ అంటారు నిజానికి ఎవరు శాశ్వతంగా ఉండిపోతాడు అంటే ధర్మం కోసం ప్రవర్తించిన మహారాజులు ఎవరు ఉన్నారో వాళ్ళు శాశ్వతులై లోకంలో నిలబడిపోతారు ఇప్పటికీ రామరాజ్యం అంటాం ఏ రాజు పరిపాలించనివ్వండి ధార్మికంగా పరిపాలిస్తే ఆ రాజు యొక్క పరిపాలన రామరాజ్యం అండి అంటాం అంటే దాని అర్థం రామచంద్రమూర్తి శాస్త్రాన్ని ప్రమాణం చేసుకుని ధర్మాన్ని నిలబెట్టారు కాబట్టి రామరాజ్యం అంటే ధర్మాన్ని నిలబెట్టినవాడు ప్రభువు ఆ ప్రభువుకి ప్రభుత్వం ఎలా కలిగింది ఎలా వచ్చింది అధికారం స్వామి యొక్క అనుగ్రహ విశేషం చేత వచ్చింది అందుకే విశ్వామరేంద్ర పద దక్షం ఆనంద హేతురంపి ఈషన్ నిషీద తమక్షణ వీక్షణార్థ ఇందీవరోదర సహోదర ఇందిరాయా అంటారు కనకధారాస్తవంలో శంకర భావోత్పాదులు అమ్మవారి యొక్క క్రీగంటి చూపు వలన రాజ్యాధికారం వస్తుంది ఇంత రాజ్యాధికారం వచ్చినా నిజ కూడా దేవాలయాలు కట్టి మాన్యాలు ఇచ్చి భగవంతుణ్ణి సేవించి ఆయన చెప్పినటువంటి ధర్మాన్ని నిలబెట్టి తాము ధార్మికులై శాశ్వతమైన కీర్తి గణించారు ఇంతమంది చక్రవర్తుల చేత కూడా వహింపబడుతున్న వారెవరు అంటే అదిగో ఆ మహానుభావుడు వెంకటేశ్వరుడు మనం కొలుస్తున్న రాజులే వారిని ఆయనని కొలుస్తున్నారు అంటే ఆయన అనుగ్రహం అనుగ్రహం మన ఎందు ప్రసరిస్తోంది మూలస్థానమైనటువంటి చక్రవర్తులకు చక్రవర్తి అయిన పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని మనం నాడు మన ఎందు ఉత్తర క్షణంలో ఏ బుద్ధి కలుగుతుంది అంటే మనం ధార్మికంగా బ్రతకాలి అనేటటువంటి బుద్ధి కలుగుతుంది ఎందుకని ఒక మహారాజు వచ్చి నిలబడ్డారు అనుకోండి అమ్మో ధర్మం తప్పితే రాజుగారికి ఆగ్రహం వస్తుంది ఇప్పుడు సర్వభూపాల వాహనం మీద పెడుతున్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసినంత మాత్రం చేత మనసులో కలిగేటటువంటి స్ఫురణ నేను ధర్మం ఎన్నడూ తప్పకుండదనుగాక ధర్మమునందు నా మనసు ఊంచుకునుగాక నాకు ధర్మమునందు అనురక్తి కలుగుగాక దాని వలన ప్రభువు ఎన్నడూ నన్ను పరమ ప్రేమతో చూచుగాక నేను ఆయన్ని చూడడం కాదు ఆయన నన్ను చూడాలి ఆదరభావంతో ఎప్పుడు చూస్తాడు నాకు ధర్మము నందు అనురక్తి ఉంటే సర్వభూపాలు రచయిత వహింపబడుతున్నాడంటే ఆయన చక్రవర్తులకు చక్రవర్తి అటువంటి వాడు నన్ను చూడాలంటే నేను ధార్మికుడనై ఉండాలి నువ్వు నన్ను చూడ్డానికి వీలుగా నాకు ధర్మమునందు అనురక్తినిచ్చి నేను నిన్ను చూడడానికి వచ్చి ఎక్కడో మూల నిలబడ్డా ఇక్కడికి రాకుండా ఎక్కడో కూర్చుని టీవీ ముందున్నా టీవీ ముందు కూడా లేకుండా నేను ఎక్కడో ఉండిపోయినా నీ అనుగ్రహం మాత్రం నా మీద ఉండాలి నువ్వు నన్ను చల్లగా చూడాలి అలా చల్లగా చూడడానికి నాకు ధర్మమునందు అనురక్తి కలగాలి అని ప్రార్థన చెయ్యమని ఆంతరమైన సందేశాన్ని నింపుకుని వెడుతున్నటువంటి పరమాద్భుతమైన ఊరినింపే ఆ సర్వభూపాల వాహనం మీద శ్రీ శ్రీవేంకటేశ్వరుని దర్శనం ఆ స్వామికి రెండు చేతులు ఇచ్చి నమస్కరించి స్వామి సర్వకాల సర్వావస్థల ఎందు మాకు ధర్మమునందు అనువక్తి కలుగుబాకా